రాజకీయాల్లో ఉన్నటువంటి డబ్బు, రాజకీయాల్లో ఉన్న లాభాలు సినిమాల్లో ఉండవండి. కనీసం 10% కాదు కదా, 1% కూడా ఉండదు. పవన్ కళ్యాణ్ సినిమాలు తీసి కష్టపడ్డ డబ్బులు నాకు తెలిసి అయితే అంతకన్నా కొన్ని పదుల రెట్లో డబ్బులు ఇప్పుడు ఈ 5 ఏళ్లలో సంపాదించేటువంటి డబ్బులు.
ఆయన అలా సంపాదించే క్యారెక్టర్ అంటారా?
ఎందుకు సంపాదిస్తారండి, ఆయన క్యారెక్టర్ కాదు, రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు అందరూ సంపాదిస్తారు. మీరు పవన్ కళ్యాణ్ చేసే పనులు ఏంది, వ్యవహారం ఏంది, ఇప్పుడు ఈ 15 నెలల్లో పవన్ కళ్యాణ్ చుట్టూ ఉన్నటువంటి అవినీతి ఏంటి, ఒకసారి మీరు డిబేట్ పెట్టండి సార్. నేను ఈ మాట అడుగుతున్నాను కదా, 15 నెలల్లో ప్రభుత్వంలో అవినీతి ఉందనే దాని మీద ఒక చర్చ జరుగుతుంది. పవన్ కళ్యాణ్ ఏమన్నా శుద్ధపూస ఏంటండి? మొన్న ఏమన్నా డబ్బులు పంచలేదా వాళ్ళు? జనసేన పార్టీ వాళ్ళు డబ్బులు పంచుకుని ఏమన్నా స్వచ్ఛంద రాజకీయాలు ఏమైనా చేశారా? డబ్బులు పంచే రాజకీయం అంటే ఏంది? డబ్బులు సంపాదించే రాజకీయం అని అర్థం కదా. ఏం పవన్ కళ్యాణ్ డబ్బులు ఇవ్వకుండా పిఠాపురంలో గెలిచాడండి? డబ్బులు లేదా? మీరు 2 చోట్ల ఓడిపోయినప్పుడు కూడా డబ్బులు ఇచ్చాడు, అప్పుడు అయినా ఓడిపోయాడు, ఇప్పుడు గెలిచాడు. డబ్బులు రాజకీయంలో ఉన్నప్పుడు నువ్వు మొత్తము డబ్బులే ప్రధానమైన రాజకీయాలు చేసేటప్పుడు నేను డబ్బులు సంపాదించడం పవన్ కళ్యాణ్ అని, ఆయన ఏదో శుద్ధపూస అని, ఆయనే నీతి పంతుడని, ఇలాంటి మాటలన్నీ కూడా ఇవన్నీ కూడా అపోహలు.
అంటే కాదండి, మిగతా రాజకీయ నాయకుల్లాగా అంత డబ్బు కోసం వెంపర్లాడే మనిషా అని.
పవన్ కళ్యాణ్ డబ్బు ప్రధానమైనటువంటి రాజకీయాల వైపు ఆకర్షితులయ్యాడు కాబట్టి ఆయన పవర్ వైపు ఇప్పుడు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయటం లేదు అనేటువంటిది నాకున్నటువంటి ఒక సమాచారం.